80 మంది చచ్చారని మళ్ళీ ఆడే చెప్తుండే 30 మంది చచ్చారని.
హ్మ్.
అన్ని బిల్డింగులు కూల్చాక మేము తరిమి కొట్టేది ఏంది, వెనక్కి వచ్చేస్తుంటే వెనకాల పరిగెత్తుకొచ్చారు వాళ్ళు, అయిపోయింది.
హ్మ్.
అక్కడ పోనీ ఒక్క విమానాన్ని ఏమైనా చేయగలిగారా? పైగా వాళ్ళ విమానాలు కోల్పోయారు.
హ్మ్.
ఓవరాల్గా చూసుకుంటే భారత సత్తా ఎంత గొప్పగా ఉంది, పాకిస్తాన్ ఎంత అన్ప్రొఫెషనల్గా ఉంది అన్నటువంటిది అక్కడే తేలింది.
అవును. హ్మ్. హ్మ్.
సరే పోనీ అదైపోయాక భారత్ ని దెబ్బతీయడం ఏంటో చూపెడదామని చెప్పేసి చైనా వాడి దగ్గర కొన్న మిస్సైళ్ళు, అమెరికా వాడి దగ్గర కొన్న మిస్సైళ్ళు అవన్నీ పట్టుకొచ్చి మన మీద వదిలారు.
హ్మ్.
మనము ఇక్కడ ఒక రక్షణ కవచాన్ని తయారు చేసాం. గత కొన్నాళ్ళ నుంచి కూడా నరేంద్ర మోడీ వచ్చాక S-400 కొన్నాం, ఆకాష్లు కొన్నాం, తర్వాత భారత్ సొంత తయారీ ఏరోడ్రోమ్స్ తయారు చేసాం, అట్లాగే ఇజ్రాయెల్ దగ్గర నుంచి తెచ్చినవి పెట్టాం.
అవును. హ్మ్.
ఇవన్నీ 3 లేయర్స్గా పెట్టాం.
హ్మ్.
మనమేమో వాడి లోపలికి మిస్సైళ్లు పంపించాం, డ్రోన్లు పంపించాం, పేల్చగలిగాం, కూల్చగలిగాం, నాశనం చేయగలిగాం.
హ్మ్.
వాడు ఒక్క దాని మీదకి రాలేకపోయాడు.
హుహు.
ఓన్లీ జమ్మూ కాశ్మీర్లో ఒక చోట ఎక్కడో సమ్ గ్యాప్ వచ్చింది, ఆ ప్రదేశంలో పేలింది. అది కూడా ఇంటర్నల్ శక్తులు అన్నటువంటి అనుమానం కూడా ఉంది.
హ్మ్.
బట్ ఓవరాల్గా అయితే మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ చాలా యాక్టివ్గా ఉన్నాయి. వాడు వాడినన్ని మిస్సైళ్ళు, వాడు వాడినన్ని డ్రోన్లు కనుక నిజంగా మన దేశం మీద పడితే, మన దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల మీద పడుంటే కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయేవాళ్ళు, కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తి నష్టపోయేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ మొత్తాన్ని కంట్రోల్ చేయగలిగింది భారతదేశం. పైగా దానికి ప్రతిగా దెబ్బకి దెబ్బ తీసింది. 4 రోజుల పాటు జరుగుతుంది అనుకున్న యుద్ధాన్ని 4 గంటల్లో ముగించింది. కరాచీ పోర్టుకి సినిమా చూపించింది.